అధికారంలో ఉన్నప్పుడు ప్యాలెస్లు కట్టుకోకుండా కాలేజీలు కట్టి ఉండాల్సిందని జగన్ కు తెలుగుదేశం చురకలంటించింది. నర్సీపట్నం వైద్య కళాశాల ప్రాంతానికి వెళ్లి ఏం చేస్తారని జగన్ను స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి ప్రశ్నించారు. వైసీపీ పాలనలో మెడికల్ హబ్లకు పీపీపీ విధానంలో పిలిచిన టెండర్ దస్త్రాలను పట్టాభి విడుదల చేశారు. నర్సీపట్నం సహా ఉత్తరాంధ్ర వైద్య కళాశాలలకు జగన్ ప్రభుత్వం ఖర్చు చేసింది పది శాతమేనని పట్టాభి స్పష్టం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ మోడల్లో రాష్ట్రంలో పదహారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మాణానికి పిలిచినటువంటి టెండర్ డాక్యుమెంటు. ఈ రోజున మేము పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీల నిర్మాణానికి అడుగులు ముందుకు వేస్తా ఉంటే దానిని ఎందుకు అడ్డుకుంటా ఉన్నారు? పీపీపీ మోడల్లో అనుభవం కలిగినటువంటి సంస్థల యొక్క సహకారంతో పేదవాడికి మెరుగైనటువంటి వైద్యం అందించాలి అని అడుగులు ముందుకు వేస్తా ఉంటే వాళ్ళు విషం కక్కుతారా? నర్సీపట్నం వెళ్ళి మొండిగోడలు చూపించి ఆహా ఓహో ఆగి చూసి ఆహా అనాలంట. నువ్వు చేసినటువంటి పాపాల వల్లే ఇవాళ నువ్వు ఆ పరిస్థితిలో ఉన్నావు. ఇంకా కూడా బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా ఇంకా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకు అడ్డుపడితే ప్రజలే నిన్ను తిప్పికొడతారు.